నేను పక్కా లోకల్, పక్కా లోకల్, నేను పక్కా లోకల్. ఏపీ తెలంగాణ మిడిల్ క్లాస్ వాళ్ళందరికీ కార్లు ఇప్పించే ఛానల్ Saif Cars World. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ నా యోడో ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఏ సాయిబనా మంచి వేషం కట్టినవు, ఏ సంగతి మొత్తం అనుకుంటుర్రా? ఏముందన్నా మీకోసం వేషం గీషం ఏదైనా కడతాం. మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి కార్లు ఇప్పడమే Saif Cars World లక్ష్యం. బట్ స్కీమ్ చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు, ఒక దెబ్బకు రెండు పిట్టలు. ఫస్ట్ పిట్ట వచ్చేసి నిజామాబాద్ నుండి Nissan Sunny 2015. Second car వచ్చేసి కరీంనగర్ నుండి Ford Figo TDCi model 2015. రెండు కార్లు వన్ బై వన్ క్లియర్గా ఎండ్ వరకు అప్డేట్ ఇస్తా చూడండి. తక్కువ రేట్లలో పెడతాం, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ తగ్గేదలే. బట్ ఫస్ట్ కార్ చూడొచ్చు, మనకు తెలంగాణ స్టేట్ నిజామాబాద్ నుండి Nissan Sunny XV petrol variant, total top end model, single owner car అన్న. 86,000 మాత్రమే తిరిగింది. షోరూమ్ సర్వీస్, డాక్టర్ కార్ ఇది. టాప్ మోడల్, ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి, ఏబిఎస్ సిస్టమ్ ఉంది, బ్యాక్ ఏసీ ఉంది, company paint, non accident. But one two piece touch-ups అయినాయి, పెయింట్ టచ్అప్ అంతేగాని కార్ అయితే 2014 ending manufacturing, 2015 registration, 2030 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, 1 ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది, నాలుగుకు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి, ఓకేనా. ఏబిఎస్ సిస్టమ్ ఉంది, బ్యాక్ ఏసీ ఉంది, క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. Car total top end model. But push button start కూడా ఉందన్న, పుష్ బటన్ స్టార్ట్ ఉంది. 2014 ending manufacturing, 2015 registration, 2030 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Single owner, doctor car. దీని ప్రైస్ వచ్చేసి అన్న 3 ల్యాక్ అన్నారు, ఫైనల్గా 270 250 అన్నారు. మనం ఒకటే చెప్పినాం, 2,23,500 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్, స్లైట్లీ కొంచెం తగ్గిస్తారు, ఎక్కువ తగ్గియరు. ఎందుకంటే మనం రేట్లు మీకన్నా ముందు మనమే తగ్గించి పెడతాం. Total top end, single owner, doctor, but పోతే top model, alloy wheels, air bags, push button start, auto climate control AC, back AC, seal tyres, 1 year insurance, 2030 వరకు RC valid, total everything good condition. Serial number 1 ఇది. సీరియల్ నెంబర్ 2 చూడొచ్చు, మనకు తెలంగాణ స్టేట్ కరీంనగర్ నుండి Ford Figo TDCi model 2015, 2030 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, central locking, AC chill, company paint, non accident, second owner, 58,000 మాత్రమే తిరిగింది, లెస్ డ్రైవెన్.
ఓకేనా? టైర్స్ వచ్చేసి 50% ఉన్నాయి. ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, బట్ పోతే ఏసీ చిల్డ్ ఉంది. సెకండ్ ఓనర్, 58,000 షోరూమ్ సర్వీస్ అంటున్నారు. డీజిల్ వేరియంట్, 20+ మైలేజ్ అంటున్నారు. దీని ప్రైస్ వచ్చేసి అన్న యాక్చువల్లీ 2 lakh 10 అన్నారు, 2 lakh అన్నారు, 190 అన్నారు, 180 అన్నారు. మనం ఒకటే చెప్పినాం, 1,69,500 ఫైనల్ అని చెప్పినాం. సారీ, 1,59,500, 1,59,500 ఫైనల్ ప్రైస్ అన్న ఉండి. లాస్ట్కు 1,70,000, 1,60,000 మనం ఒకటే చెప్పినాం, ఫైనల్ చెప్పుకున్నాం. ఫైనల్ 1,65,000 అన్నాడు. 1,59,500 ఫైనల్ ప్రైస్. కార్ అయితే ఫోర్డ్ ఫీగో 15 మోడల్ అన్న, 2015, 2030 వరకు ఉంది. మంచి మోడల్ బండి, లెస్ డ్రైవన్, డీజిల్ వేరియంట్, మంచి మైలేజ్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకండి. సీరియల్ నెంబర్ 2 ఇది ఫిగో. సీరియల్ నెంబర్ 1 వచ్చేసి Nissan Sunny petrol variant. But ఏదున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తీసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓన్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పిక్స్ పెట్టండి. ఇంకా డీటెయిల్స్ అనేది ఓన్లీ ప్లేయింగే ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే రైట్ అన్న.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకు 8-9 కార్లు అప్లోడ్ చేస్తూనే ఉంటారు. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగాలి. ఓకే.